అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు భారీ శుభవార్త. ఆగస్టులో ఏకంగా పది రోజులు సెలవులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకి అదిరిపోయే శుభ అదిరిపోయే వార్త. ఆగస్టులో ఆదివారాలతో కలుపుకొని ఏకంగా పది రోజుల సెలవులు వచ్చాయి. ఇందులో ఐదు ఆదివారాలు ఉండడం విశేషం. అయితే మిగిలిన ఐదు రోజులు పండుగలు ఉన్నాయి. ఒక ఆగస్టులో మొత్తం ముప్పై ఒక్క రోజులు ఉంటే అందులో పది రోజులు సెలవులు, ఇరవై ఒక్క రోజులు మాత్రమే స్కూళ్ళకు, విద్యా సంస్థలకు నడుస్తాయి. ఆగస్టు నెలలో ప్రభుత్వం విడుదల చేసిన సెలవుల జాబితా ఇలా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆరున ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన జాబితా ప్రకారం మూడు మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, ఎనిమిదిన వరలక్ష్మి వ్రతం, తొమ్మిది రెండవ శనివారం, పది ఆదివారం, పదిహేను స్వాతంత్ర దినోత్సవం, పదహారు శ్రీకృష్ణాష్టమి, పదిహేడు ఆదివారం, ఇరవై నాలుగు ఆదివారం, ఇరవై ఏడు వినాయక చవితి, ముప్పై ఒకటి ఆదివారం. ఈ విధంగా సెలవులు అయితే వస్తున్నాయి. పిల్లలకైతే, విద్యార్థులకైతే చాలా మంచి శుభవార్త. మరి ఇంకా ఏం చెప్ మొత్తం మీద ఆగస్టు నెలలో ఏకంగా పది రోజులు విద్యార్థులకు పండుగ పండుగ అని చెప్పాలి. ఇలా చూస్తే ఆగస్టు నెలలో విద్యార్థులకు మూడు వారాల పాటు స్కూల్స్, కాలేజీలు ఉంటాయి. పది రోజుల పాటు సెలవులు ఇస్తారు. ముఖ్యంగా స్కూళ్ళకు సెలవులు ఇచ్చారంటే విద్యార్థులు పండుగనే చెప్పాలి. ఇక ఏపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సెలవుల జాబితాను విడుదల చేసిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మొత్తం నలభై నాలుగు రోజులు సెలవులు ఉంటాయని జీవోలో తెలిపింది. ఇందులో ఇరవై మూడు సాధారణ సెలవులు, ఇరవై ఒకటి ఆప్షనల్ హాలిడేస్ ఉన్నాయి. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు సెలవుల వివరాలు ఇలా ఉన్నాయి. ఈద్ ఈద్ మిలాదున్ నబీ ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, దుర్గాష్టమి ముప్పై తొమ్మిది ఇరవై ఐదు, మహాత్మా గాంధీ జయంతి విజయ దశమి అంటే దసరా రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు, దీపావళి రెండు ఇరవైన ఇరవై పది ఇరవై ఐదు, క్రిస్మస్ ఇరవై ఐదు పన్నెండు. ఆప్షనల్ సెలవులు వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఒకటి, అక్టోబర్ తొమ్మిది, నవంబర్ పది, డిసెంబర్ ఇరవై నాలుగు, డిసెంబర్ ఇరవై ఆరు. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.